Welcome to my channel heytrader Telugu. ఈరోజైతే మార్కెట్ అనేది అదరగొట్టింది. ఈరోజైతే అన్ని ఇండెక్స్లు పాజిటివ్గా క్లోజ్ అవ్వడం అయితే మనం చూసాం. ఈ రోజు కనుక చూస్తే ఈరోజు నిఫ్టీని మూవ్ చేసింది అయితే 2 స్టాక్స్ మాత్రమే. అవేంటో కాదు, HDFC bank and Reliance Industries అనే స్టాక్ అనేది, ఈ స్టాక్స్ అనేవి మూవ్ చేయడం అయితే జరిగింది. సో ఇండెక్స్ పరంగా చూస్తే ఈ రోజు అయితే నిఫ్టీ అయితే 0.54% పైగా క్లోజ్ అయింది ప్రాఫిట్స్లో. అండ్ మనం కనుక చూస్తే ఈరోజు mid cap stocks and small cap stocks అయితే చాలా ఫాల్ అయ్యాయి. అండ్ ఈ రోజు అయితే లార్జ్ క్యాప్ స్టాక్స్ అయితే బాగా గెయిన్ అయ్యాయి మనం కనుక చూస్తే. అండ్ ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్స్ గురించి కనుక చూస్తే చాలా టాపిక్స్ ఉన్నాయి మన దగ్గర, కీ పాయింట్స్ ఉన్నాయి. ఏంటంటే నిఫ్టీ అనేది 27,000కి ఎప్పుడు రీచ్ అవ్వబోతుంది. అండ్ జేపీ మార్గన్ కంపెనీ చేసిన 30,000ని నిఫ్టీ అనేది నెక్స్ట్ ఇయర్ 2026లో టార్గెట్ ఇచ్చింది. సో అది 2026కి మూవ్ అవుతుందని ఖచ్చితంగా చెప్తుంది జేపీ మార్గన్. సో దీని గురించి అండ్ Bank Nifty 60,000 లెవెల్ అనేది మన లాస్ట్ వీడియోలో ఆల్రెడీ చెప్పాం ఎప్పుడు రీచ్ అవుతుంది అనేసి, చూద్దాం దాని గురించి కూడా. అండ్ ఇండియన్ స్టాక్ మార్కెట్స్ వచ్చి గత ఒక సంవత్సరంగా అయితే అండర్ పర్ఫామ్ చేస్తున్నాయి. లాస్ట్ డిసెంబర్లో ఎక్కడైతే క్లోజ్ అయిందో నిఫ్టీ మళ్ళా అదే స్థాయికి ఈ రోజున అగైన్ ఆ స్థాయిని చేరుకునింది. 1 ఇయర్ పట్టింది మార్కెట్కి అగైన్ కన్సాలిడేషన్లో ఉండి అగైన్ మూవ్ అవడానికి అండ్ మంచి మూవ్ రావడానికి. చూడాలి నెక్స్ట్ ఎలా మార్కెట్ మూవ్మెంట్ అనేది ఉండబోతుంది అనేది చర్చించుకుందాం ఈ వీడియోలో. ఖచ్చితంగా ఎండింగ్ వరకు చూడండి. ఈ సెషన్ చాలా యూస్ఫుల్ అండి, ఇన్ఫర్మేటివ్. సో ఖచ్చితంగా ఎండింగ్ వరకు అయితే చూడడానికి అయితే ట్రై చేయండి. సో ఇక మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు అయితే అన్ని మార్కెట్లు పాజిటివ్లో క్లోజ్ అయ్యాయి. ఈరోజు సెక్టర్ వైజ్ చూస్తే మనం కనుక చూస్తే HDFC bank, Reliance Industries, Bajaj Finance, Axis bank, Eicher Motors, Bajaj Finance stocks and banking stocks అనేవి మంచిగా మూవ్ అయితే చూసాం మనం. And then petroleum stocks, refinery stocks అనేవి బాగా మూవ్ అయ్యాయి ఈ రోజు అయితే. ఈరోజు లూజర్స్ విషయానికి చూస్తే ఈ రోజు అయితే Hindustan Unilever, Titan, Asian Paints, HCL Tech, Infosys అనేవి బాగా పడ్డం అయితే జరిగింది. సో దాదాపు ఈ రోజు అయితే నివిడియా రిజల్ట్స్ అయితే రిలీజ్ చేసింది. సో దానివల్ల డాలర్ అనేది బలపడి మన మార్కెట్స్లో gold price and silver price అయితే పడ్డం అయితే జరిగింది. చూద్దాం. అండ్ ఈ రోజు అయితే మనం చూస్తే నిఫ్టీ దాదాపు 139 పాయింట్ల పాజిటివ్లో అయితే క్లోజ్ అయింది. అండ్ Bank Nifty అయితే 131 పాయింట్ల పాజిటివ్గా అయితే క్లోజ్ అయింది. సెన్సెక్స్ చూస్తే 400 పాయింట్లు, 446 పాయింట్లు పాజిటివ్గా అయితే క్లోజ్ అవ్వడం మనం చూస్తున్నాం. ఈ రోజు టాప్ గెయినర్స్ చూస్తే మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం, హెచ్డిఎఫ్సి బ్యాంక్, రిలయన్స్ ఇండస్ట్రీస్ అనేవి టాప్ గెయినర్స్గా అయితే నిలిచాయి. అండ్ ఈరోజు నిఫ్టీ విషయానికి వస్తే నిఫ్టీ అనేది ఒక బ్రేక్అవుట్ అయితే ఇచ్చింది. ఈ 26,100ని ఆల్రెడీ బ్రేక్ చేసింది నిన్న. బ్రేక్ చేసి సస్టైన్ అయ్యి పైకి మూవ్మెంట్ అయితే చూసాం. 26,200 దగ్గర అయితే స్టాప్ అయింది మార్కెట్ అయితే.
రేపైతే మార్కెట్ అనేది ఈ అప్ మూవ్ కొనసాగుతుందా లేదా అనేది చూడాల్సి ఉంది. దీనికి ఎఫ్ఐఐస్ అండ్ డిఐఐఎస్ సపోర్ట్ అయితే కావాలి ఖచ్చితంగా మార్కెట్కి. సో 27,000కి ఖచ్చితంగా ఈ డిసెంబర్ లోపు వెళ్ళడానికి అయితే ఛాన్సెస్ అయితే మన మార్కెట్లో అయితే ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ బుల్ మూవ్ అయితే వచ్చింది మార్కెట్కి. అండ్ ఎఫ్ఐఐఎస్ కూడా లాస్ట్ 4 ట్రేడింగ్ సెషన్స్లో 3 ట్రేడింగ్ సెషన్స్ బయింగే చేశారు. సో దాదాపు థౌసండ్స్ ఆఫ్ క్రోర్స్ అయితే ఇన్వెస్ట్ చేస్తున్నారు లాస్ట్ 3-4 ట్రేడింగ్ సెషన్స్గా. అండ్ ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే ట్రంప్ మన పైన టెరిఫ్స్ విధిస్తారని ఒక న్యూస్ ఉంది కదా. సో దానిపై ఒక క్లారిటీ అయితే రానుంది. అండ్ 50% క్లారిటీ అయితే వచ్చింది ఆల్రెడీ. సో దాని గురించి ఎండింగ్లో చెప్తాను చూడండి. సో రేపటికి కీ ఇంపార్టెంట్ లెవెల్ అయితే 26,100 అనేది కీ ఇంపార్టెంట్ లెవెల్గా యాక్ట్ అవుతుంది. రేపైతే మార్కెట్లు మేబీ ఫ్లాట్గా ఓపెన్ అయ్యి Gap Down ఓపెన్ అయ్యే ఛాన్సెస్, కొంచెం Gap Down ఓపెన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే క్లోజింగ్ అనేది అంత బాగా క్లోజ్ అవ్వలేదు. ఇంకా రేపు కీ ఇంపార్టెంట్ సపోర్ట్ లెవెల్ చూస్తే రేపైతే రెసిస్టెన్స్ 26,100 అనేది ఖచ్చితంగా కీ ఇంపార్టెంట్ లెవెల్ అనుకోవచ్చు. ఇది కానీ బ్రేక్ అయితే ఖచ్చితంగా మార్కెట్ ఫాలో అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో ఫస్ట్ రెసిస్టెన్స్ లెవెల్ అయితే ఇది. సెకండ్ ఆల్రెడీ మనకైతే ఈ రెసిస్టెన్స్ లెవెల్స్ అయితే లేవు, ఎందుకంటే ఆల్ టైమ్ హైలో ఉంది ఆల్రెడీ. అందుకే మనం రెసిస్టెన్స్ లెవెల్ ఇది అనుకుంటున్నాం 26,100 అనేది రేపటికి. సో ఇది కానీ బ్రేక్ అయితే మార్కెట్ ఫర్దర్ కిందకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మళ్ళీ బ్రేక్ అయితే 25,950 దగ్గర సపోర్ట్ తీసుకునే అవకాశం ఎక్కువ ఉంది నిఫ్టీకి. సో ఈ 26,100 అండ్ 25,800 దగ్గర అయితే మన మార్కెట్ దగ్గర ఎక్కువ ఓపెన్ ఇంట్రెస్ట్ అయితే కనపడుతుంది ఆప్షన్ టేబుల్లో. చూడాలి, ఈ మధ్యలో అయితే మార్కెట్ మూవ్ అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ మార్కెట్ కానీ అంత మూవ్మెంట్ అయితే రాకపోతే రేపైతే ఈ 25,800 అండ్ 26,100 మధ్యలో అయితే మార్కెట్ అయితే మూవ్ అవుతుంది. కన్సాలిడేషన్ మేబీ ఆల్ టైమ్ హైలో ఉంది కాబట్టి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, చూద్దామండి. ఇక Bank Nifty విషయానికి వస్తే Bank Nifty అయితే మనం ఆల్రెడీ ప్రెడిక్షన్ ఇచ్చాము లాస్ట్ 2-3 డేస్ బ్యాక్ మన సెషన్లో అయితే మనం అయితే. ఇక Bank Nifty విషయానికి వస్తే బ్యాంక్ నిఫ్టీకి అయితే కీ రెసిస్టెన్స్ అండ్ సపోర్ట్ లెవెల్స్గా అయితే రేపటికైతే కీ సపోర్ట్ లెవెల్ అయితే 59,000 యాక్ట్ అవ్వనుంది. మనం ఆల్రెడీ గత సెషన్స్లో మాట్లాడుకున్నాం ఏంటంటే Bank Nifty అనేది 60,000 రీచ్ అవుతుందా లేదా అనేసి ఈ డిసెంబర్ లోపు ఖచ్చితంగా రీచ్ అయ్యేలాగానే ఉంది ఈ మొమెంటం కానీ కొనసాగితే. లాస్ట్ టూ ట్రేడింగ్ సెషన్స్లో Bank Nifty అనేది ఇంచుమించు 1000 పాయింట్స్ అయితే మూవ్ అవడం అయితే జరిగింది 2 to 3 trading సెషన్స్లో. మనం కనుక చూస్తే ఈరోజు మార్కెట్ అనేది ఈ ఈఎంఏ లైన్ కింద అయితే క్లోజ్ అవడం చూస్తున్నాం. మేబీ Gap Down అయ్యే ఛాన్సెస్ అయితే రేపు ఎక్కువ ఉన్నాయి బ్యాంక్ నిఫ్టీలో, చూద్దామండి. ఒకవేళ ఈ లెవెల్ కానీ బ్రేక్ చేస్తే 59,000ని ఖచ్చితంగా మార్కెట్ అనేది ఫర్దర్ 300 పాయింట్స్ ఫాలో అయ్యేదానికి ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఇక సెన్సెక్స్ విషయానికి వస్తే సెన్సెక్స్ అయితే అవుట్ పర్ఫామ్ చేస్తుంది, మంచిగా అయితే మూవ్ అవుతుంది అప్వర్డ్గా. ఇంపార్టెంట్ లెవెల్ అయినా 85,400ని ఈ రోజు అయితే బ్రేక్ చేసి పైన అయితే క్లోజ్ అయింది. సో చూడాలి రేపు మార్కెట్ అనేది సస్టైన్ అవుతుందా లేదా ఈ లెవెల్ అనేసి. ఫర్దర్గా ఈ 85,000 ఆల్రెడీ 85,600 దగ్గర అయితే క్లోజ్ అయింది. సో రేపు కానీ మార్కెట్లో మంచి మూవ్మెంట్ ఉంటే నేను 90,000కి రీచ్ అవ్వడం, ఐడియల్ 90,000 లెవెల్కి రీచ్ అవ్వడానికి కూడా సెన్సెక్స్ ఆగదు. డిసెంబర్ లోపు అయితే 90,000 వరకు వెళ్ళడానికి అయితే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. రేపు కమింగ్ 2-3 డేస్ అనేది చాలా ఇంపార్టెంట్ మార్కెట్కి, ఎక్కడ స్టే చేస్తుంది అనేసి చూద్దామండి. రెసిస్టెన్స్ రేపటికైతే 85,400 అనేది రెసిస్టెన్స్ యాక్ట్ ఉంది, ఎందుకంటే మార్కెట్ ఆల్రెడీ ఆల్ టైమ్ హైలో ఉంది కాబట్టి. అండ్ సపోర్ట్ లెవెల్గా అయితే ఈ 84,600 అనేది ఖచ్చితంగా సపోర్ట్ లెవెల్గా యాక్ట్ అవుతుంది. 85,000 అనేది, 85,000 అండ్ 85,400 అనేవి రేపైతే మార్కెట్లో key important support level, key important resistance and support లెవెల్స్గా అయితే రేపు యాక్ట్ అవనున్నాయి 85,400 అండ్ 85,000 అనేవి. ఇక మనం కనుక చూస్తే ఎఫ్ఐ డేటా చూస్తే ఈ రోజు అయితే నెట్ బయింగ్ అయితే జరిగింది. 1000 క్రోర్స్ దగ్గరగా డిఐఎస్ అండ్ ఎఫ్ఐఎస్ అనేది బై చేయడం అయితే జరిగింది. ఇక ట్రంప్ ఆల్రెడీ ఒక డెసిషన్ అయితే ఇచ్చారు. ఏంటంటే 200 ప్రోడక్ట్స్, అగ్రికల్చరల్ ప్రోడక్ట్స్ పైన టెరిఫ్ అనేది విధించము అనేసి November 12th ఒక స్టేట్మెంట్ అయితే వచ్చింది. సో ఇది మనకి మంచి విషయమే కాబట్టి. అండ్ గ్లోబల్గా అయితే ఈ యుఎస్ పరంగా అయితే ఇన్ఫ్లేషన్ అనేది పెరిగిపోతుంది, దానికి చెక్ పెట్టడానికి అయితే ట్రంప్ అనేది డెసిషన్ తీసుకున్నట్లయితే కనిపిస్తుంది మనకైతే. సో చూడాలండి. సో ఈ ట్రంప్ అనేది ఆల్రెడీ కొన్ని 200 ప్రోడక్ట్స్ పైన అయితే టెరిఫ్స్ అనేవి తగ్గించామనేసి చెప్తున్నారు 15%గా. ఇంకా India US trade deal అనేది జరిగితే ఖచ్చితంగా మన మార్కెట్స్ అనేది మంచి మొమెంటం వచ్చి 27,000ని క్రాస్ చేసే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ రోజు అయితే డాలర్ రూపీ రేట్ అయితే పెరిగింది, డాలర్ అయితే పెరిగింది. సో డాలర్ రేట్ పెరగడం వల్ల ఈ గోల్డ్ సిల్వర్ అనేది పడడం అయితే జరిగింది మార్కెట్లో. సో చూడాలి రేపు market gold and silver price అనేవి ఎలా ఓపెన్ అవుతాయో. ఈ రోజు అయితే అత్యంత అత్యంత ఇంపార్టెంట్ అనే న్యూస్ ఏంటంటే నివిడియా అనేది స్ట్రాంగ్ రిజల్ట్స్ తిరిగి రావడం యుఎస్ మార్కెట్స్కి అండ్ సమ్ అదర్ యుఎస్ మార్కెట్స్కి, యూరోపియన్ మార్కెట్స్కి ఇది మంచి విషయం అనుకోవచ్చు. ఎందుకంటే ఈ నివిడియా రిజల్ట్స్ అనేవి దగ్గర దగ్గర ఇంచుమించు 55% ప్రాఫిట్స్తో ఉన్నాయి లాస్ట్ ఇయర్తో పోలిస్తే. చూడాలండి ఇది ఏమన్నా IT స్టాక్స్ని పెరుగుతాయా కమింగ్ డేస్లో అనేది ఒక క్వశ్చన్ మార్క్ అండి. ఏఐ బబుల్ అనేది ఏఐ గురించి నెగిటివ్గా వచ్చిన కామెంట్స్ అన్ని ఈ రిజల్ట్ అనేది రబ్ చేసిందా అనేది చూడాలి. ఇంకా IT stocks అనేవి ఫ్యూచర్లో పెరగనున్నాయా అనేది చూడాలి. మన ఇండియన్ మార్కెట్స్ ఈ న్యూస్కి ఎలా రెస్పాండ్ అవుతుందో చూడాలండి. చూద్దామండి. రేపు మన IT stocks అనేవి ఎలా ఓపెన్ అవుతాయి, ఎలా క్లోజ్ అవుతాయి అనేది ఈ 2-3 డేస్ డేటా అనేది చాలా ఇంపార్టెంట్ మార్కెట్లో. సో దీనివల్లే యూఎస్ మార్కెట్స్ అనేది కమ్బ్యాక్ ఇచ్చింది అనేది కూడా చెప్పుకోవచ్చు, మేబీ నివిడియా రిజల్ట్స్ వల్ల కూడా అండ్ డాలర్ అనేది స్ట్రాంగ్ అవ్వడం వల్ల. అండ్ గ్లోబల్ మార్కెట్ చూస్తే ఈ రోజు గోల్డ్ ప్రైస్ చూస్తే గోల్డ్ ప్రైస్ అనేది లైవ్ గోల్డ్ ప్రైస్ అండి, ఇది పడింది. బట్ ఇప్పుడు లైవ్ ప్రైస్ వచ్చి 1,23,000 అయితే ఉంది 24 క్యారెట్. ఇది సిల్వర్ ప్రైస్ అయితే 1,56,000 అయితే ఉంది దగ్గర దగ్గర. ఇప్పుడు ప్రజెంట్ లైవ్ అయితే పెరుగుతుంది, పడింది మార్నింగ్, ఇప్పుడు పెరుగుతుంది మళ్ళీ. చూద్దాం రేపు ఎట్లా ఓపెన్ అవుతుందో. ఇంకా గ్లోబల్ మార్కెట్స్ విషయానికి వస్తే అన్ని పాజిటివ్గా క్లోజ్ అయ్యాయి చాలా రోజుల తర్వాత. మామూలుగా అయితే గత ఒక వారంగా ఫ్లాట్ నెగిటివ్గా క్లోజ్ అవుతున్నాయి. ఈ రోజే చాలా రోజుల తర్వాత ఒక seventh or eighth trading session తర్వాత అయితే పాజిటివ్గా క్లోజ్ అవడం అయితే మనం చూస్తున్నాం. చూద్దాం, రేపు మార్కెట్స్ అనేవి అన్ని పాజిటివ్లోనే ఉన్నాయి ఇప్పుడైతే. రేపు మార్కెట్ అనేది ఎలా ఉంటుందో చూద్దాం. అండ్ ఎఫ్ఐఎస్ అనేవాళ్ళు చాలా ఇంపార్టెంట్. రేపు కనుక ఎఫ్ఐఎస్ కానీ సెల్లింగ్ చేయకుండా బయింగ్ చేస్తే మాత్రం మన మార్కెట్ 27,000 వెళ్ళడానికి పక్కా. ఈ నవంబర్ లోపే కూడా వెళ్ళిపోవచ్చు 27,000కి. ఓకే అండి, thank you so much. మన వీడియోలను చూస్తూ అండ్ ఎంకరేజ్ చేస్తున్నాను, thank you so much. మీకు కనుక మన డైలీ అనాలిసిస్ వీడియోస్ కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much.